అండి, ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. ఇందాక ఒక వీడియో చూశానండి. ఒక వ్యక్తి గుణదల మీదుగా వెళ్తున్నాడు. వెళ్తుంటే మేరీమాత గుడి కనపడించింది. అక్కడ గుణదల గుడి కనిపించింది. మరియమాతని వ్యంగ్యంగా, తప్పుగా, ఎక్కిరింతగా ఆయన మాట్లాడాడు. పరమత దూషణ చేయకూడదు, మాతృమూర్తి స్థాయి కలిగిన మరియ మాతను కూడా దూషించకూడదు. ఆయన సాష్ ఆమె శాస్త్ర సాక్షాత్తు సృష్టికర్తను పెంచిన తల్లి, పరమాత్ముని మోసిన తల్లి. ఆమెకి ఒక గౌరవం ఉండిద్ది. ఆమెకి ఒక మనం ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే అతనికి రియాక్షన్ ఇచ్చి పాట ఇచ్చాడు. ఎక్కిరించేటట్టుగా మాట్లాడాడు అతను మరియమాతని. మరియమాత గురించి అట్లా మాట్లాడొద్దు, ఎక్కిరించొద్దు అని చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన పాట ఇది. ఇందాకే ఏ సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి దేవుడు ఇచ్చిన కొత్త పాట ఇది. ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, యేసు తల్లిపై ఏలోయి, మరియ తల్లిపై ఏలోయి, యేసు తల్లిపై ఏలోయి, మరియ తల్లిపై ఏలోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, శుద్ధ ఆత్మతో సృష్టికర్తను కన్న తల్లిపై ఏలోయి, శుద్ధ ఆత్మతో సృష్టికర్తను కన్న తల్లిపై ఏలోయి, దయాప్రాప్తురాలైన మరియ తల్లిపైన ఏలోయి, దయాప్రాప్తురాలైన మరియ తల్లిపైన ఏలోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, సృష్టికర్తను సృష్టికి చేర్చిన మాతృమూర్తిపై ఏలోయి, సృష్టికర్తను సృష్టికి చేర్చిన మాతృమూర్తిపై ఏలోయి, పరమాత్మను పెంచిన భాగ్యము మరియ తల్లికి కలదోయి, పరమాత్మను పెంచిన భాగ్యము మరియ తల్లికి కలదోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి, ఏలోయి ఏలోయి ఎక్కిరింత నీకేలోయి. ఎందుకు వెక్కిరిస్తావు నువ్వు?
పరమత దూషణ తప్పు. సాక్షాత్తు పరమాత్ముని తల్లిని ఎక్కిరించి ఎక్కిరించేటట్టుగా వ్యంగ్యంగా మాట్లాడటం అంతకన్నా తప్పు. నిన్ను దేవుడు దీవించును గాక. దేవుడు నీ ద్వారానే సువార్త ప్రకటిస్తాడు, ప్రకటించుకుంటాడు. ఏమై ఏ నోటితో అయితే నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నావో, ఏ నోటితో అయితే నువ్వు దేవుణ్ణి అవమానం చేస్తున్నావో, ఏ నోటితో అయితే నువ్వు దేవుణ్ణి అసభ్య పదజాలాన్ని వాడి దేవుణ్ణి దూషిస్తున్నావో, అదే నోటితో అదే నోటితో ప్రభువు నీ చేత సువార్త చేపిస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.